సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
భూమండలంలో నీతివంతమైన పాలన ఉంది కేవలం ఏపీలో మాత్రమే అనేది సత్య హరిశ్చంద్ర జ్యోతిష్యం. వినేవాడు ఉండలే గానీ ఎన్నైనా చెప్తారు చంద్రాల సార్. అదే కదా మీ డౌట్, what not. అయినా మీకు ఉన్న సందేహాలు నేడు పటాపంచలవుగాక. ఆహా, ఓ గొప్ప చాణక్య నీతి అర్థవంతమైన మీటింగ్ ఢిల్లీలో జరిగింది. ఈ మీటింగ్కు ప్రముఖ వ్యాపారవేత్త కాదు కాదు ముందు రాజ్యసభ కదా, ఆ కేంద్ర సహాయ మంత్రి sujana chowdary పాల్గొని వ్యాపారంలో మెలకువలు ఎగ్గొట్టుట్లో కాదు కట్టుట్లో గురించి సత్యకథలు వెల్లడించారు. అది విని అక్కడ జనం కూడా తరించారు. ఢిల్లీలో అవినీతి రహిత ఉద్యోగులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ బ్యాంకులకు అప్పులు ఎగవేసిన వారి నుంచి డబ్బులు ఎలా వసూలు చేయాలనే దానిపై అధికారులకు సలహాలు సూచనలు ఇచ్చారు మంత్రివర్యులు. చాలా బ్యాంకుల్లో డిఫాల్టర్స్ పెరుగుతున్నారన్నారు కేంద్ర మంత్రి. అప్పులు తీసుకున్న వారింటికి అధికారులు ఆదివారం వెళ్లాలని, వారిని నిలదీసి అప్పులు చెల్లించేలా వ్యవహరించాలన్నారు ఆయన. టీ కాఫీ ఇవ్వమని అడిగి వారితో సానుకూలంగా మాట్లాడి వారి బాధలేమిటో తెలుసుకోవాలన్నారు. ఆ సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలో చూడాలని అధికారులకు సలహా కూడా ఇచ్చారు. అలాగైతే వసూళ్లు పెరుగుతాయట మంత్రి బాగా సూచించారు. ఇలా వినూత్న పద్ధతులతో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు మంత్రి. తన రాజకీయ జీవితంలో ఏనాడు ప్రభుత్వంతో వ్యాపారం చేయలేదన్నారు ఆయన. గజం ప్రభుత్వ స్థలం ఎప్పుడు కూడా తీసుకోలేదన్నారు. డబ్బు సంపాదించడం జన్మ హక్కు, అయితే నీతివంతంగా సంపాదించాలన్నారు మంత్రి. jagan మంత్రి గారి స్పీచ్ గురించి నాయకులు చెబితే కాసేపు నవ్వుకున్నారంట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.